ఇటు నుంచి ఎవడో ఫైర్ చేస్తున్నాడు. ఈడే జఫాగాడు ఈడే అనుకుంటా. వీడికైతే ఫుల్ రెడ్ నెంబర్ తగిలింది. అలా వీళ్ళ టీమ్మేట్స్ ఎక్కడున్నారా? ఈడైతే నాకయ్యాడు, బట్ చూడాలి వీళ్ళ టీమ్మేట్స్ వస్తారో లేదో. అరే రావట్లేదు వీడికి. ఫుల్ కిల్ అయితే చేసుకుందాం. ఇక్కడ అయిపోయాడు, ఫుల్ కిల్ అయిపోయాడు. అలా నేరుగా షాపింగ్లోకి వచ్చి HIT LIST కొని రెండు ఇన్హేలర్ కొని నేరుగా HIT LIST వాళ్ళ దగ్గర అయితే వచ్చేసా. వీడు పైనుంచి కిందకి దిగొచ్చేస్తుండు. వీడు వాలేసాడు కానీ కిందకి వేసాడు జఫాగాడు. వీడికైతే పులికిల్ చేసుకుందాం. అలా చెట్టు కింద కూడా ఎనిమిస్ ఉన్నట్టున్నారు, వీళ్ళ టీమ్మేట్స్ అయినా. అరే వీళ్ళు నాకే ఫైర్ చేస్తుండు, ఇద్దరు అనుకుంటా, ఇద్దరు ముగ్గురు. వీడైతే ఉన్నాడు ఎక్స్ఎం. అరే అరే తగిలింది ఇంకోటి కూడా, బట్ నాకైనా వాడికి ఇంకో బుల్లెట్ వెళ్ళిపోయింది రెడ్ నెంబర్. ఈ ఫుల్ కిల్ చేసుకుందాం. వీడు రివైస్తున్నాడు అనుకుంటా, వాలేసి ముందుకు వెళ్ళిపోదాం. అరే వీడు రివైవ్ చేసి ఉంటాడు ఈ పాటికి. వీడు ఇప్పుడు లేచాడు, ఈడే అనుకుంటా ఇందాక నాకైనా వాడు. వీడు నేడేస్తుండు. అరే అరే వీడు పేక్ చేస్తుండు వీడు. వీడికైతే ఫుల్ కిల్ చేసుకున్నాం. అరే ఇంకొకడు ఉంటే క్లచ్ రావాల్సింది మా వచ్చా పోయింది. పర్లేదు, 1 versus 3 కొట్టాం. ఇంకా.